హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. బ్రేక్ఫాస్ట్కి అయితే దోశలు అయితే వేస్తున్నాను. ఈరోజైతే పిల్లలకైతే హాలిడే అండి. పిల్లలకైతే ఇంకా ఇంట్లోనే ఉన్నారు. ఇంకా మా ఇవాళ మా churchanniversary, చర్చికి కూడా వెళ్ళాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పిల్లల్ని అయితే రెడీ చేయాలి. ఇక్కడ పిల్లలకను మా బావకైతే ప్లెయిన్ దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా వాళ్ళు దోశలు తిన్న తర్వాత వాళ్ళని అయితే రెడీ చేస్తాను. ఇక్కడ నుంచి అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేను వేసే దోశలు అయితే మా అక్క వాళ్ళ పిల్లలకి చాలా ఇష్టం అండి. అంటే నేను క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వేస్తాను, అలాగే లా సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా కూడా వేస్తానండి. అంటే బ్లెస్సీ పాపకు నిస్సి పాపకి అయితే క్రిస్పీగా వేస్తాను, మా బావకి అయితే కొంచెం మెత్తగా అయితే వేస్తాను. ఈరోజైతే మార్నింగే రిలయన్స్కి అయితే వెళ్ళారు, కారపొడులు అయితే తెచ్చారండి. ఇంకా దోశల్లోకి అయితే కారపొడులు వేసుకొని తినేస్తారు. ఇంకా తిన్న తర్వాత నేనైతే ఇంకా వాళ్ళనైతే రెడీ చేసి చర్చికి అయితే వెళ్ళాలి. దోశల మెజర్మెంట్ వచ్చేసి వన్ కప్ మినపప్పుకి త్రీ కప్స్ అయితే రైస్ అయితే వేస్తాను. నేను రైస్ అయితే రేషన్ బియ్యం అయితే వేస్తాను. నేను రేషన్ బియ్యం వేస్తేనే దోశలు అయితే క్రిస్పీగా వస్తాయండి. అందులోకి టూ స్పూన్స్ మెంతులు, టూ స్పూన్స్ అయితే పచ్చిశనగపప్పు కూడా వేసి నానబెట్టి సిక్స్ అవర్ తర్వాత అయితే గ్రైండ్ చేస్తాను. అప్పుడు గ్రైండ్ చేసి మార్నింగ్ అయితే దోశలు అయితే వేస్తాను. మార్నింగ్ దోశలు వేస్తే ఇలా పల్చగా వేసుకోవచ్చు, కొంచెం మందంగా కావాలంటే మందంగా వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. వీడియోలో చూసారు కదా, ఇలా అయితే వస్తాయి. పిల్లలకి మా బావకైతే దోశలు అయితే వేసానండి. వాళ్ళైతే తింటున్నారు. వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అవ్వాలి. ఫ్రెష్ అయిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలండి. ఇంకా ఇంకా తిని మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత చర్చ్ అయితే టెన్కి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ అయ్యి ఇంకా చర్చికి అయితే వెళ్ళాలి. అక్కడ ఈరోజు వ్లాగ్ అయితే చూపిస్తాను. మా బాబు అయితే మార్నింగే రిలయన్స్ అయితే వెళ్ళారు. రిలయన్స్కి వెళ్ళి కారపొళ్ళు అయితే తెచ్చారు. కారపొళ్ళను పిల్లలకి స్నాక్స్ అయితే తెచ్చారండి. స్నాక్స్ తీసుకొని పాప్కార్న్ ప్యాకెట్లు అయితే తెచ్చారు. వీలుంటే నేనైతే ఈవినింగ్ చేస్తాను పాప్కార్న్, లేకపోతే రేపు మార్నింగ్ రేపు రేపు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ అయితే చేస్తానండి. చేసినప్పుడు మీకు వీడియోలో కూడా చూపిస్తాను. కొంచెం తక్కువగానే తీసుకొచ్చారు, ఈ రోజుకైతే సరిపోతాయి అన్నమాట ఇవి. ఇంకా ఇంకా ఎప్పుడు డైలీ వెళ్తారు కాబట్టి వెళ్ళినప్పుడల్లా ఏ ఒకటి తీసుకొని వస్తూనే ఉంటారు.
పిల్లలకి మా బావకైతే బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అయితే వేశాను. ఇంకా నేను ఈరోజైతే మార్నింగ్ అయితే హాట్ వాటర్ అయితే తీసుకోలేదు. ఇంకా దాని బదులు ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టీ అయితే తాగుతాను. ఇక్కడ టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా టీ అయితే తాగుతున్నాను. టీ తాగిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే వేసుకుంటాను. బ్రేక్ఫాస్ట్ వేసుకొని ఇంకా తిన్న తర్వాత పిల్లల్ని అయితే రెడీ చేస్తానండి. ఇక్కడైతే నిస్సి పాప అయితే డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకుంటుంది. ఇంకా చర్చికి అయితే ఈ డ్రెస్ అయితే వేసుకెళ్తుంది. ఇంకా తనైతే తన ప్రిపరేషన్లో తను ఉందన్నమాట. ఇంకా నేను టీ తాగిన తర్వాత వాళ్ళకైతే హెడ్ బాత్లు అయితే చేపించాలి. హెడ్ బాత్ చేయించి వాళ్ళనైతే రెడీ చేసి ఇంకా చర్చికి అయితే వెళ్ళాలండి. ఈరోజు కుకింగ్ చేసే పని కూడా లేదండి. ఇంకా చర్చిలోనే భోజనాలు అయితే చర్చిలోనే భోజనాలు చేస్తాం కాబట్టి ఇంటికాడ కుకింగ్ చేసే పని అయితే లేదు. ఇంకా కొంచెం లేట్ అయినా ఇంకా మనకైతే ఏం ప్రాబ్లం అయితే లేదు. మాకున్నది ఇద్దరు ఆడపిల్లలే కాబట్టి ఏదైనా ఫంక్షన్ వచ్చినా ఏదైనా అకేషన్ వచ్చినా కూడా మా నాకు వాళ్ళని రెడీ చేయడంలోనే టైం అయితే సరిపోతుంది. హెడ్ బాత్లు చేయించి వాళ్ళని అయితే రెడీ చేయడంలోనే నాకు సర సగం టైం అయితే వాళ్ళతోనే గడిచిపోతుంది. ఇంకా నేను రెడీ అవ్వటానికి అయితే టైం ఉండదండి. ఇంకా ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అవ్వాలి. అప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ అయితే లెవెన్ అవుతుందండి. పిల్లలకైతే హెడ్ బాత్ అయితే చేయించాను. హెడ్ బాత్ చేయించి ఇంకా జడలు అయితే వేశాను. ఇంకా డిస్సీ పాపనైతే రెడీ చేశాను. ఇంకా బ్లెస్సీ పాప అయితే తనే రెడీ అవుతుంది. ఇంకా తను రెడీ అవుతుంది. ఈ లోపు నేనైతే బ్రేక్ఫాస్ట్ వేసుకున్నానండి. నేనైతే నార్మల్ దోశ అయితే తినను, ఎగ్ దోశ అయితే వేసుకున్నాను నా కోసం. ఇంకా ఎగ్ దోశ అయితే తిన్న తర్వాత నేను ఇంకా రెడీ అయితే అవ్వాలి. ఇక్కడ నేనైతే ఫ్రెష్ అయ్యి అయితే వచ్చాను. వచ్చి జు జుట్టు అయితే దూకుంటున్నాను. జుట్టు దూకొని జడైతే వేసుకుంటాను. నేను ఆల్రెడీ నిన్నైతే హెడ్ బాత్ చేశానండి. ఇంకా ఈరోజైతే హెడ్ బాత్ అయితే చేయలేదు. తలకి ఎలాగో ఆయిల్ పెట్టలేదు. ఇంకా జడైతే వేసుకుంటాను. కొంచెం నాకు హెడ్ బాత్ పని లేదు కాబట్టి కొంచెం ఎర్లీగా అయ్యింది ఈరోజు. అదే హెడ్ బాత్ చేయాలంటే కొంచెం టైం పట్టేది నాకు కూడా.
ఇక్కడ నేను జడ అయితే వేసుకున్నాను. జడ వేసుకున్న తర్వాత పౌడర్ అయితే పూసుకుంటున్నాను. ఇంకా నేను సింపుల్గానే రెడీ అవుతాను. ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళాలంటే హెవీగా రెడీ అవుతాను, కానీ ఇంకా చర్చికి కాబట్టి చాలా సింపుల్గా రెడీ అవుతాను. ఇంకా ఈరోజైతే శారీ కట్టుకుందాం అనుకున్నాను. ఇంకా టైం లేక నేను ఇంకా డ్రెస్సే వేసుకున్నాను. ఇంకా ఇలా డ్రెస్ వేసుకొని సింపుల్గా అయితే రెడీ అవుతున్నాను. పౌడర్ పూసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ మస్కారా అయితే వేసుకుంటున్నాను. కళ్ళకైతే నేను మస్కారా అయితే వేసుకుంటాను. నాకు మస్కారా వేసుకోవటం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మస్కారా వేసుకుంటే నా కళ్ళు కొంచెం చిన్నగా ఉంటాయండి. మస్కారా వేసుకుంటే కొంచెం కళ్ళు పెద్దగా ఉంటాయని నాకు అనిపిస్తుంది. అందుకే మస్కారా అయితే వేస్తాను. చర్చికి వెళ్ళటానికి ఇలా అయితే రెడీ అయ్యాను. ఇంకా మెడలో అయితే నల్ల పూసలు అయితే వేసుకున్నాను. ఇంకా ఒక చేతికైతే బ్రాస్లెట్ అయితే పెట్టుకున్నాను. ఇంకో చేతికైతే గాజు వేసుకున్నాను. గాజు వేసుకుని వేలకైతే రింగ్స్ అయితే పెట్టుకున్నాను. ఇలా రెడీ అయితే అయ్యాను. ఇంకా చర్చికి వెళ్ళటమే. ఇంకా ఇక్కడ రెడీ అయితే అయ్యాను. రెడీ అయ్యి చర్చికి అయితే వెళ్తున్నానండి. చర్చి అయితే స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయ్యి ఇంకా సాంగ్స్ అయితే అయిపోయినాయి. ఇంకా ఆరాధన అయితే జరుగుతుంది. నిస్సి పాప, బ్లెస్సీ పాప, మా బావ అయితే చర్చికి అయితే వెళ్ళారండి. ఇంకా నేను లాస్ట్లో ఇలా నేనైతే రెడీ అయ్యి చర్చికి అయితే వెళ్తున్నాను. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫైవ్ అవుతుందండి. ఇంకా నేను చర్చి నుంచి వచ్చేసరికి అయితే ఆఫ్టర్నూన్ అయితే త్రీ అయ్యింది. ఇంకా త్రీకి వచ్చేసి నేనైతే కొంతసేపు అయితే పడుకున్నాను. ఇంకా పడుకొని లేచిన తర్వాత అయితే ఇంకా టెర్రస్ మీదకి అయితే వచ్చి బట్టలు అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా బట్టలు తీసుకెళ్ళి బట్టలు అయితే ఫోల్డ్ అయితే చేయాలి. ఇంకా టెర్రస్ మీద నుంచి అయితే బట్టలు అయితే తీసుకొచ్చాను. బట్టలు తీసుకొచ్చి ఫోల్డ్ అయితే చేస్తున్నాను. బట్టలు ఫోల్డ్ చేసి సెల్ఫ్లో అయితే సర్దుకుంటాను. ఇల్లు అయితే చాలా చిరాగ్గా ఉందండి. ఇల్లు సర్దుకొని ఇల్లు అయితే ఊడుస్తాను. మార్నింగ్ అయితే ఇంకా వంట ఏం చేయలేదు కాబట్టి గిన్నెలు అయితే ఏం లేవండి. ఇంకా ఈ ప్రజెంట్ అయితే గిన్నెలు తోమే పని అయితే లేదు. ఇల్లు సర్దుకొని ఇల్లు అయితే ఊడ్చుకుంటే సరిపోతుంది.
బట్టలు ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకా ఇల్లు అయితే ఊడ్చుకొస్తున్నానండి. ఇల్లు అయితే చాలా చిరాగ్గా ఉంది. ఇంకా ఇక్కడ ఇల్లు అయితే ఊడుస్తున్నాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.